వారిని ప్రేమించును.
మేము వాని యొద్దకు వచ్చి
మేము వాని యొద్దకు వచ్చి వాని యొద్ద నివాసం. ఎవరు నివాసం చేసేది? ఎవరు నివాసం చేసేది? మనతో పాటు నివాసం చేసేది ఎవరు? ఏమ్మా, ఎవరు మనతో పాటు నివాసం చేసేది? లోకనాథులు వచ్చి మనతో నివాసం చేస్తారా? నివాసం చేయటం ఉండదు. ఇంకో సంగతి ఏంటో తెలుసా? హైదరాబాద్ నగరం ఉంది. హైదరాబాద్ నగరంలోనే సీఎం గారు ఉంటారు. ఆయన జనం తిరిగే బజార్లోనే ఉంటాడు. ఆయన ఇంట్లో ఉన్నట్టుగా తెలుసుద్ది. కానీ అందరూ చూస్తారు ఆయన్ని. ఎందుకని ఆ నగరంలోనే ఉన్నారుగా, పక్కన ఇల్లు ఎదురు పక్కన పక్కనే ఉంటారు. డాబాల మీద నుంచి ఆయన కనపడతాడు, చూడలేడా? ఎవరు చూడరా? ఇంట్లోంచి పోయి చూడటం వీలు పడదు. అది ఎవరికో భాగ్యం దక్కితే వాడు పోయి చూసి వస్తుంటాడు సీఎం గారిని, లేదా పిఎం గారిని చూసే పరిస్థితి అది. ఇప్పుడు దేవుడైతే ఆయనే మన దగ్గరకు వస్తున్నాడని చెప్పేసి మాట. ఎప్పుడో జరిగే కార్యక్రమం, ఎప్పుడో జరిగే కార్యక్రమం. మనం ఆయన మాట ఆలకించి ఆ మాట ప్రకారం జీవిస్తే నేనును తండ్రిని వాని యొద్దకు నివాసం చేస్తామని అంటే వాస్తవానికి ఎవరు ఉంటున్నారు మన మధ్య? దేవుడు ఉంటున్నాడు. లోకనాథులు మనతో ఉండాల్సిన అవసరం ఉండదు. ఎవరుంటే సరిపోద్ది అనమాట. దేవుడు మనతో ఉండాల్సిన అవసరం ఉంది. కాబట్టి గ్రంథంలో తెలియజేస్తున్నాడు, భూమి మీదే కాదు దేవునితో పాటు నిత్యత్వాన్ని అనుభవించగలిగే ఒక స్థితి దేని గురించి ఇవ్వబడింది? ఒకటి, దేవుని యందు భయభక్తులు కలిగే వాడికి భౌతికంగా ఆత్మికంగా. రెండు, ప్రార్థన జీవితం కలిగిన వాడికి భౌతికంగా ఆత్మికంగా. దేవుని మాట విని ఆలకించి గైకొన్న వాడికి భౌతికంగా ఆత్మికంగా, లేదా భవిష్యత్తులో, ఇప్పుడు కాలము అలాగే భవిష్యత్తు కాలము ఏం జరుగుతుందన్నమాట, మేలు జరిగే అవకాశం ఉంది. కావున మనం జాగ్రత్తగా ఆలోచించాలి. దేవుడు మన ఎదుట కోరుకుంటున్నటువంటి శ్రేష్టమైన జీవితం. యిర్మీయా గ్రంథం 22వ అధ్యాయం 15వ వచనంలో, యిర్మీయా గ్రంథం 22వ అధ్యాయం 15వ వచనం. ఓహో,
నీ తండ్రి అన్నపానము కలిగి నీతి న్యాయములు
మాట్లాడుతున్నాడు, నీ తండ్రి అన్నపానములు కలిగి కలిగి నీతి నియమములు అనుసరించుచు క్షేమంగా ఉండలేదా అన్నాడు.
కలిగి నీతి న్యాయములను అనుసరించుచు క్షేమముగా.
అది సంగతి. ఏం జరగాలన్నమాట? క్షేమము, సుఖము, సౌఖ్యము దేని వలన వచ్చే అవకాశం ఉంది అన్నాడు? దేని వలన? అన్నపానముల వలన మాట్లాడేశాడు ప్రాముఖ్యంగా. ఏమంటున్నాడు ప్రత్యేకంగా? క్షేమం దేని వలన? నీ తండ్రి అన్నపానములు కలిగి నీతి నియమం అనుసరించుచు క్షేమంగా ఉండలేదా? కాబట్టి క్షేమం దేని వలన? దేని వలన? నీతి న్యాయములు జరిగించడం వలన. కాబట్టి నాడు నీతి తప్పి ప్రవర్తించటం, న్యాయాన్ని ధిక్కరించి ప్రవర్తించటం ఇశ్రాయేలు చేసిన కారణాన పరమందున దేవుడు ఈనాటి క్రైస్తవులు నీతి న్యాయం తప్పుకోకుండా జీవితం గడిపేవాళ్ళని ప్రత్యేక మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు. కావున మనం జాగ్రత్తగా ఆలోచించాలి. దేవుని యందు భయభక్తులు కలిగి ఉండటం ఎంత ప్రాధాన్యమైందో, దేవుని కన్నుల ఎదుట ఎలాగ ఉండాలన్నమాట? నీతి న్యాయం. నేనేమంటానంటే పాలల్లో నీళ్ళు కలిపితే ఏం జరిగినట్టు? నీతి ఉన్నట్ట, నీతి మాలిన పని చేసినట్ట. నీతి మాలిన పని.
దొంగతో రాసి పెట్టామంటే దాని అర్థం ఏంటి? నీతి కలిగినట్టు నీతి మాలిన పనే. తన భర్తకు అన్ని విషయాల్లో లోబడి ఉండటం నీతి కలిగిందా, నీతి మాలిన పనే? నీతి కలిగింది. కాబట్టి లోబడి ఉండటం ప్రామాణికమైంది. కావున గ్రంథం తెలియజేస్తుంది నీతితో జీవితాలు గడపాలని సమాచారం తెలియజేసేసారు. ముగిస్తున్నాను. తిమోతికి రాసిన మొదటి పత్రిక. సుఖంగా సౌఖ్యంగా జీవితం గడపడానికి మరొక అర్థాన్ని గ్రంథం తెలియజేస్తుంది. 6వ అధ్యాయం 17వ వచనం. తిమోతికి మొదటి పత్రిక 6వ అధ్యాయం 17వ వచనం.
ఇహమందు ధనవంతులైన వారు గర్విష్ఠులు కాక అస్థిరమైన ధనమందు నమ్మకముంచక సుఖముగా అనుభవించుటకు సమస్తమును
యహమందు ధనవంతులైన వారు గర్విష్ఠులు కాక అస్థిరమైన ధనమందు నమ్మకించక సుఖంగా జీవించుటకు సమస్తమును ధారాళంగా.
మనకు ధారాళముగా.
వాస్తవానికి సోదరులు చెప్పినట్టుగా ఏం చేయాలి మనము? ఎవరి ఎదుట నమ్మకస్తులుగా ఉండాలి? దేవుని ఎదుట నమ్మకస్తులు ఉండాలి. నమ్మకస్తులు నమ్మకత్వం ప్రదర్శించబడాలని చెప్పేసి మాట్లాడు. అక్కడ అదే మాట అన్నాడు, సుఖంగా ధారాళంగా దయచేసి దేవుని ఎందే మనం నమ్మకం ఉంచాలి. కాబట్టి నమ్మకము దేవుని పట్ల ఉన్నప్పుడు దేవుడు ఏం చేస్తాడంటే సుఖంగా జీవించడానికి కావలసిన ధారాళమైనటువంటి వాటిని మనకు అనుగ్రహించేవాడు అయినాడు. దేవుడు అనుగ్రహిస్తే ఎవరైనా దొంగతనం చేసే అవకాశం ఉందా? ఎవరు దొంగతనం చేయరు. దేవుడు ఇస్తున్న దాన్ని దొంగతనం ఎవడ చేయటం వీలు పడదు. ఒకవేళ దేవుడు తీసేసాడు అనుకో, ఎవడు బోర్చటం కూడా ఎవడికి సాధ్యం కాదు. అందుకే నోవాహు కాలంలో ఓడ తలుపులు మోయబడ్డాక ప్రపంచంలో ప్రజలు వెళ్ళి దాన్ని కొట్టారట. కొడితే తీసే అవకాశం ఉందా? ఎందుకు? దేవుడే మూసేసేసాడు. దేవుడు మూస్తే తెరవటం ఎవడ వల్ల కాదు. అందుకే తలుపులు తెరవబడ్డప్పుడే మనం లోపలికి ప్రవేశించాలి. కావున ప్రియమైన దేవుని పిల్లారా, మనం ఆయుష్ ఆరోగ్యం కలిగి ఉన్నాం. సుఖంగా బ్రతకాలంటే దేవుడు శాసించినట్టుగా బ్రతకాల్సిన అవసరం ఉంది. దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి, ప్రార్థన జీవితం కలిగి ఉండాలి. ఎప్పుడు ప్రార్థన చేస్తాం అసలు సహజంగా? శ్రమలు వచ్చినప్పుడు. తర్వాత అంటే దేవుడు ఆపద్ బంధువుడు అన్నట్టుగా శ్రమలు వచ్చినప్పుడు ఆయన మొహానికి వెళ్తాం, ఆయన సముఖానికి వెళ్తాం. కానీ ఎప్పుడు చేయాలి?
ఉదయం.
అందుకే దావీదైతే తన వాడుక చొప్పున ముమ్మారు దేవుని సన్నిధిలో ప్రార్థన చేయటానికి మోకరిల్లినట్టుగా మాట్లాడారు. వాడుక చొప్పున ప్రార్థన చేయాలి. వాడుక చొప్పున అంటే నీకు ఒక అలవాటు ఉంటుంది, ప్రార్థన చేసే అలవాటు. ఆ అలవాటు చొప్పున ప్రార్థన చేయాలి. మన ముస్లిం సోదరులు ఉన్నారు, ఏ సమయంలో నమాజ్ చేయాలనే సంగతి వాళ్ళకి తెలుసు, వాళ్ళ నియమం ఉంటుంది, ఆ నియమం ప్రకారంగా నమాజ్ చేస్తుంటారు. హిందూ సహోదరులు ఉన్నారు, వాళ్ళు ఏం చేస్తుంటారు అన్నమాట, అద్భుతంగా తమ భక్తిని ప్రదర్శిస్తుంటారు. ఏ సమయంలో శ్రవణ మాసం చేయాలో అప్పుడు పూజలు చేస్తుంటారు. వాళ్ళు వాళ్ళ లెక్కలో వాళ్ళు ఫాలో అవుతుంటారు. ఎందుకనంటే వాళ్ళ భక్తి అది, వాస్తవానికి వాళ్ళ భక్తి వాళ్ళు చేస్తున్నారు. ఈనాడు నీవు ఎలా చేస్తున్నావు? ప్రార్థన చేయటం అనేది చెయ్యమని అన్నాడు. ప్రాముఖ్యంగా అనుదినము ప్రార్థన చేయాలి, ఎడతెగకుండా ప్రార్థన చేయాలి. మనం ఎప్పుడు చేస్తుంటాం?
లోపం కలిగి ఉంటాం. ఇంట్లో భర్త చేస్తున్నాడులే, ఇక నేనెందుకు ఆయన జాలే అంటాడు. నాది నేను చేయాలి, నా భక్తి నాది, నా భార్య భక్తి నా భార్య, నా పిల్లల భక్తి మా పిల్లలది. ఎవరికి వాళ్ళు నేను అంతకు నేను చేసుకోవాలి, ఆమె అంతకు ఆమె చేసుకోవాలి. అలాగే గ్రంథం మాట నమ్మకస్తులుగా జీవితంగా ఎవరెవరు నమ్మకస్తులుగా ఉండాలి, నేను నేనుగా ఉండాలి, ఆయన నా భార్య నా భార్యగా నమ్మకస్తురాలుగా ఉండాల్సిన. ఎందుకంటే వాస్తవానికి నిజంగా మనము దేవుని ఎదుట నమ్మకంగా లేకపోయినా కూడా దేవుడు మన ఎడల నమ్మకంగా ఉన్నట్టుగా మాట్లాడుతుంటాడు. తిమోతికి రాసిన పత్రికలో మాట వాడాడు చూడండి ఒకసారి, ముగిస్తున్నాను. తిమోతికి రాసినటువంటి రెండో పత్రిక, తిమోతికి రాసిన రెండో పత్రిక 2వ అధ్యాయం 13వ వచనంలో, మనము నమ్మదగిన వారమైనను ఆయన నమ్మదగిన వాడిగా ఉండును, ఆయన తన స్వభావానికి విరోధంగా ఏమీ చేయలేడు. కావున మనం ఏం చేయాలి? మన స్వభావం ఏంటి? స్వభావం దేవుని స్వభావం, మన స్వభావం. దేవుడే మన పట్ల నమ్మకంగా ఉంటున్నాడు అన్నట్టు. కాబట్టి మనం ఏం చేయాలి? నమ్మకంగా ఉండాల్సిన అవసరం. అందుకే గ్రంథంలో ఎవరైతే దేవుని యందు నమ్మకం ఉంచుతామో.